ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత దైవాసురసంపద్విభాగయోగః షోడశోऽధ్యాయः. శ్రీభగవానువాచ. అభయం సత్వసంశుద్ధిః జ్ఞానయోగవ్యవస్థితిః దానం దమశ్చ యజ్ఞశ్చ స్వాధ్యాయస్తపార్జవం. శ్రీకృష్ణుడు ఈ విధముగా అన్నాడు: భయం లేకపోవడం, చిత్తశుద్ధి, జ్ఞాన యోగనిష్ట, దానం, ఇంద్రియ నిగ్రహం, యజ్ఞం, వేదపఠనం, తపస్సు, సరళ స్వభావం. అహింసా సత్యమక్రోధః త్యాగ శాంతిరపైశునం దయా భూతోష్యలోలుప్త్వం మార్దవం హ్రీరచాపలం. అహింస, సత్యం, కోపం లేకపోవడం, త్యాగబుద్ధి, శాంతి, చాడీలు చెప్పకపోవడం, భూతదయ, విషయసుఖాలు వాంఛికపోవడం, మృదుత్వం, సిగ్గు, చపలత్వం లేకపోవడం. తేజక్షమా ధృతిః శౌచం అద్రోహో నాతిమానితా భవంతి సంపదిం దైవీం అభిజాతస్య భారత. తేజస్సు, ఓర్పు, ధైర్యం, శుచిత్వం, ద్రోహం చేయకపోవడం, దురభిమానం లేకపోవడం, ఈ 26 సుగుణాలు దేవతల సంపదల వల్ల పుట్టినవాడికి కలుగుతాయి. దంభో దర్పోభిమానశ్చ క్రోధః పారుష్యమేవ చ అజ్ఞానం చాపి జాతస్య పార్థ సంపదమాసురీం. పార్థ, రాక్షస సంపదలో పుట్టినవాడు లక్షణాలు ఇవి: కపటం, గర్వం, దురహంకారం, కోపం, కఠినత్వం, అవివేకం. దైవీ సంపద్విమోక్షాయ నిబంధా ఆసురీ మతా మాసు చ సంపదిం దైవీం అభిజాతోసి పాండవ. దైవ సంపద మూలంగా మోక్షము, అసుర సంపద వల్ల సంసార బంధం కలుగుతాయి. అర్జున, నీవు దైవ సంపదలో జన్మించావు కనుక విచారించనక్కర్లేదు. ద్వౌ భూతః సర్గలోకోస్మి దైవ ఆసుర ఏవ చ దైవో విస్తరశ ప్రోక్తః అసురం పార్థ మే శృణు.
పార్థ, ఈ లోకంలో ప్రాణుల సృష్టి దైవమని అసురమని రెండు రకాలు. దైవ సంపద గురించి వివరంగా ఇదివరకే చెప్పాను. ఇక అసుర సంపద గురించి చెప్తాను విను. ప్రవృత్తించ నివృత్తించ జనానా విదురాసురాః న శౌచం నాపి చాచారో న సత్యం తేషు విద్యతే. అసుర స్వభావం కలిగిన వాళ్లకు చేయదగ్గదేదో చేయకూడనిదేదో తెలియదు. వాళ్లలో శుచిత్వం, సదాచారం, సత్యము కనిపించవు. అసత్యమప్రతిష్టం తే జగదాహారనీశ్వరం అపరస్పర సంభూతం కిమన్యత్ కామహైతుకం. ఈ జగత్తు అసత్యమని, ఆధారము అధిపతి లేనిదని, కామవంశంలో స్త్రీ పురుషుల కలయిక తప్ప సృష్టికి మరో కారణం లేదని వారు వాదిస్తారు. ఏతాం దృష్టిమవష్టభ్య నష్టాత్మానోల్పబుద్ధయః ప్రభవంతుగ్రకర్మాణి క్షయాయ జగతో హితాః. అలాంటి నాస్తికులు, ఆత్మను కోల్పోయిన అల్పబుద్ధులు, ఘోరకృత్యాలు చేసే లోకకంటకులు ప్రపంచ వినాశనానికి పుడతారు. కామమాశ్రిత్య దుష్పారం దంభమానమదాన్వితాః మోహాద్గృహీత్వా సద్గ్రాహన్ ప్రవర్తంతే శుచివ్రతాః. వాళ్ళు అంతుదరి లేని కోరికలతో, ఆడంబరం, గర్వం, దురభిమానమనే దుర్గుణాలతో, అవివేకం వలన దుష్ప్రభావాలతో దురాచారులై తిరుగుతారు. చింతామపరిమేయం చ ప్రళయాంతముపాశ్రితాః కామోపభోగపరమాః ఏతావదితి నిశ్చితాః. వాళ్ళు మృతి చెందే వరకు ఉండే మితిలేని చింతలలో కామభోగాలను అనుభవించడమే పరమావధిగా భావించి అంతకు మించేదేదీ లేదని నమ్ముతారు. ఆశాపాశశతైర్బద్ధాః కామక్రోధపరాయణాః ఈహంతే కామభోగార్థం అన్యాయేనార్థసంచయాన్. ఎన్నో ఆశపాశాలలో చిక్కుకొని కామక్రోధాలను వశులై విషయసుఖాలను అనుభవించడం కోసం అక్రమ ధనార్జనకు పూనుకుంటారు.